Hello everyone, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి లేటెస్ట్గా విడుదలైనటువంటి అడ్మిషన్ నోటిఫికేషన్ గురించి మనం డిస్కస్ చేసుకుందామండి. శ్రీ వెంకటేశ్వర ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ నుంచి, తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతి నుంచి మనకు ఈ యొక్క అడ్మిషన్ నోటిఫికేషన్ అనేది వచ్చింది. ఇది ఈ అడ్మిషన్ నోటిఫికేషన్ గాను ఏ applying for UG courses, BSc nursing, BPT, BSc and allied health sciences courses అండి. దీనికి వెబ్సైట్లోకి వెళ్ళిపోయి మనము website link, SVIMS website link open చేసి మనము అప్లై చేసుకోవచ్చు. లేదంటే నియరెస్ట్ ఏపీ ఆన్లైన్ సెంటర్స్కి వెళ్ళైనా కూడా మనం అప్లై చేసుకోవచ్చు. Single application and application fee sufficient for all the courses అనమాట. That is BPT, BSc and BSc AHS paramedical వాళ్ళకు కూడా వస్తుందండి. అప్లికేషన్ ఫీ వచ్చేసరికి అంటే single application and application fee sufficient for all the courses. అంటే మీరు ఒక్కసారి అప్లై చేసినటువంటి అప్లికేషన్ ఫీ అనేది బీపీటీ కోర్స్కి, బీఎస్సీ కోర్స్కి, బీఎస్సీ అలైడ్ హెల్త్ సైన్సెస్ కోర్సెస్కి మీకు వర్తిస్తుందండి. అదేవిధంగా ఓసీ కేటగిరీకి ఫీజు వచ్చేసరికి 2596 ఉందండి. అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ కేటగిరీస్కి 2077 ఉందండి. Bank charges and AP online users charges అనేది ఎక్స్ట్రా ఉంటాయండి. అదేవిధంగా ఈ fees can be paid through AP online centers or net banking through SVIMS website link ద్వారా మీరు ఇది పే చేయవలసి ఉంటుందండి. అదేవిధంగా దీనికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం ఒకసారి చెక్ చేద్దాం. The documents are advised to keep the following documents. అది వచ్చేసరికి student Aadhaar card and AP EAPCET 2025 rank card, both hard copy and soft copy, AP EAPCET 2025 hall ticket and inter marks memo and SSC certificate and recent passport size photo and signature of the student on white paper, mobile number, alternative mobile number and email ID. అదేవిధంగా ఏం కావాలి? Recently obtained caste certificate, study certificate from class sixth to intermediate second year, special category certificates for TTD or SVIMS, EWS, PWD, physically handicapped certificate if eligible for 15% unreserved seat, residence certificate or equivalent. ఇవన్నీ మీ దగ్గర కంపల్సరీగా పెట్టుకోవాలనండి. అదేవిధంగా అప్లై ఎలా చేయాలో చూద్దాం. ఆన్లైన్లో ఇదంతా ఆన్లైన్ ప్రాసెస్ అండి. మీరు ఆన్లైన్లో ఏదైతే అప్లికేషన్స్ అన్నింటికి ఎలా పెడతారో అలానే సేమ్ మీరు అప్లై చేసుకోవాలండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. ఈ శ్రీ వెంకటేశ్వర ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ నుంచి యూజీ కోర్సెస్ గాను BSc nursing, BPT and allied health sciences like lab technician, radiology, ఈ కోర్సుల గురించి ఎవరైనా ఎదురు చూస్తున్నట్లయితే వెంటనే అప్లై చేసుకోండి. Thank you for watching this video. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.